హాయ్ ఫ్రెండ్స్, పుదీనా టమాటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. హెల్త్కి అయితే పుదీనా చట్నీ చాలా మంచిది. ఇప్పుడు ఏమేం కావాలో చూద్దాం రండి. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న టమోటాలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం నానబెట్టిన చింతపండు, కరివేపాకు, జీలకర్ర, శుభ్రంగా కడిగి కట్ చేసిన పుదీనా, కొంచెం మినపప్పు, ఇవన్నీ ఉంటే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు మినపప్పు వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. మినపప్పు బాగా వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ వేస్తున్నాను. కొంచెం చితక్కొట్టి వేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగే వరకు అయితే వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుంటే త్వరగా వాటర్ అంతా, టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అగో చూపిస్తున్నాను కదా, అలా త్వరగా బయటకు వస్తాయి. టమాటా ముక్కలు కూడా త్వరగా మెత్తబడతాయి అన్నమాట. బాగా వేగిన తర్వాత ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఏం వేయించుకోని అవసరం అయితే లేదు. వేగిపోయింది. ఇప్పుడు దించుకొని చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్ తీసుకొని ఇప్పుడు అవి వేయించుకున్నవన్నీ అందులో వేసుకుంటున్నాను. కొంచెమే సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకొని వాటర్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం చింతపండు మిక్సీ అయితే పట్టుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం బరకగా పట్టుకున్నాను. ఇగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా